ఈ వీడియోలో నేను మీకు అత్తిపత్తి చెట్టు యొక్క వశీకరణ తంత్ర ప్రయోగం గురించి చెప్తాను. చాలామంది అత్తిపత్తి చెట్టు అంటే అది ఎలా ఉంటుంది, అది మేము చూడాలనుకుంటున్నాము, అసలు చెట్టు ఏ విధంగా ఉంటుంది అని అడుగుతున్నారు. అత్తిపత్తి చెట్టుకు మరో పేరు ముట్టుకుంటే ముడుచుకుపోయే చెట్టు అని కూడా అంటారు. ఎందుకంటే ఈ యొక్క ఆకును మన వేలితో ముట్టుకుంటే ముడుచుకుపోతుంది. మరి యొక్క చెట్టును ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసినట్లయితే మీ ఇంటి చుట్టుపక్కల కానీ, మీరు వెళ్తుంటే రోడ్ల పక్క కానీ, పొలాల వెంట కానీ ఈజీగా గుర్తించవచ్చు. ఈ మొక్కను గుర్తిస్తే గనుక ఈ మొక్కతో మీరు ఎవరినైనా సరే కోరుకున్నటువంటి మనిషిని మీ చేతిలోకి తెచ్చుకోవచ్చు. ఎవరినైనా సరే మీరు అనుకున్నట్లుగానే మీ మాటే వింటారు. అలాగే మీరు అనుకున్నటువంటి ఎటువంటి కార్యమైనా నెరవేరుతుంది. ముఖ్యంగా దంపతులు, వివాహమైనటువంటి భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు. ప్రేమికులకు ప్రేమ వివాహం జరుగుతుంది. ప్రేమికులు అనుకున్నట్టుగా కలిసి ఉంటారు. అలాగే స్నేహితులు, బంధువులు, మీరు పనిచేసే చోట అంటే మీ పై అధికారులు కావచ్చు, మీ తోటి ఉద్యోగులు కావచ్చు, మీతో సన్నిహితంగా ఉంటారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా మీరు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ప్రేమగా ఉంటారు. దీనికి ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు మీరు చేసుకున్నటువంటి వీడియో ఇది, మీకు మీరుగానే చేసుకోవాలి. ఇది సింపుల్గా సక్సెస్ అయితే అవుతుంది. ముఖ్యంగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను నేను పెట్టేటువంటి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అత్తిపత్తి యొక్క చెట్టు తంత్ర ప్రయోగం గురించి ముందుగా తెలుసుకుందాం. మీరు వీడియోలో చూస్తున్నటువంటి చెట్టు పేరు అత్తిపత్తి మొక్క చెట్టు. ఇది ముట్టుకుంటే ముడుచుకుపోయే చెట్టు అని కూడా అంటారు. దీని యొక్క ఆకులు ఇలా టచ్ చేయగానే ముడుచుకుంటాయి. మరి ఈ చెట్టు ఎక్కడ ఉందో మీరు వీడియో కనుక పూర్తిగా చూస్తే బయట ఎక్కడ ఉన్నా సరే ఈజీగా గుర్తుపట్టగలుగుతారు. ఇది మీ ఇంటి చుట్టుపక్కల ఉంటుంది, రోడ్ల వెంట ఉంటుంది, పొలాల్లోనూ ఉంటుంది. కాబట్టి దీన్ని చక్కగా చూస్తే ఈజీగా గుర్తుపట్టగలరు. ఎందుకంటే ఈ ఆకు జస్ట్ టచ్ చేయగానే ముడుచుకుపోతుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అదేవిధంగా ముడుచుకుపోతుంది. కాబట్టి దీనిని చక్కగా చూస్తే ఈజీగా బయట గుర్తించగలుగుతారు. దీని పువ్వులు ఏ విధంగా ఉన్నాయి, కాయలు ఏ విధంగా ఉన్నాయి చూడండి.
ఈ చెట్టు ఎక్కడ ఉందో ముందుగా చూసుకొని రండి. చూసుకుని వచ్చిన తర్వాత ఈ తంత్రాన్ని ఎప్పుడు మొదలు పెట్టాలన్నా కానీ ఆదివారం మొదలు పెట్టండి. ఈ యొక్క అత్తిపత్తి మొక్కతో రెండు ప్రయోగాలు చేయొచ్చు. ఒక విధానం వచ్చి ఈ ఆకులను పొడి చేసి ఎవరి మీద చల్లినా కూడా వారు మీ వశం అవుతారు. లేదంటే ఈ ఆకు రసాన్ని మీ చేతికి అంటించుకొని మీరు కోరినటువంటి వ్యక్తులకు ఎవరికైనా సరే జస్ట్ టచ్ చేసి పూసినా సరే వారు మీ దారిలోకి వస్తారు, మీరు చెప్పినట్టుగా వింటారు. లేదు అలా కుదరని వారు ఉంటే ఆ అత్తిపత్తి మొక్క దగ్గరికి వెళ్ళి కొద్దిగా పసుపుతో కలిపినటువంటి బియ్యాన్ని, అంటే బియ్యంలో పసుపులో కొద్దిగా నూనె వేయాలి. ఈ పిడికెడు నిండా బియ్యం తీసుకొని, అంటే అక్షింతలు అన్నమాట, ఆ యొక్క అత్తిపత్తి చెట్టు తిరిగి అత్తిపత్తి చెట్టు చుట్టూ ఏడు సార్లు తిరిగి మీ ఇష్ట దైవానికి నమస్కరించాలి. మీ ఇష్ట దైవానికి నమస్కరించుకున్నాక మీ కోరిక ఏదుందో ఆ సంకల్పమే భగవంతుడు అని చెప్పుకున్నాక ఈ యొక్క అత్తిపత్తి ఆకులను పిడికిడి చేత కుడి చేయి పిడికిలో బియ్యం, అంటే కుడి చేతిలో పిడికిడి నిండా బియ్యం తీసుకెళ్ళండి. అక్కడ మొక్కుకున్న తర్వాత బియ్యాన్ని పోసేసి అదే కుడి చేత్తో ఆకులను తెచ్చుకొని ఈ యొక్క ఆకులకున్న రసం ఏదైతే ఉంటుందో దాన్ని మీరు కోరినటువంటి వ్యక్తులకు ఇలా పూసినా కూడా వారు మీ వశం అవుతారు. ఇలా కాని పక్షంలో ఈ ఆకులను అదే విధంగా తెచ్చుకొని ఆ ఆకులను ఎండబెట్టి నీడన ఎండబెట్టాలి, అంటే ఎండలో ఎండబెట్టకూడదు. ఇది ఎంత ఎండబెట్టినా సరే గ్రీన్ కలర్లోనే ఉంటుందన్నమాట. ఈ ఆకులను మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఈ యొక్క పొడిని మీరు ఎవరి మీదనైనా చల్లాలి అనుకుంటే వారి మీద కొద్దిగా బాగా, అంటే చల్లకూడదు అనమాట, అంటే ఎక్కువ చల్లకూడదు, కొద్దిగానే, అంటే ఒక చిటికెడు పొడిని మీరు మీ యొక్క మనసులో కోరికను తలుచుకొని ఆ పొడిని చల్లాలి, మీ చేతితోనే చల్లాలి. మీరు చేయాలనుకునే వ్యక్తి ఎవరైతే ఉంటారో వారికి మీరే చల్లాలి. మీరు మధ్యలో ఉండి వేరే వాళ్ళ దగ్గర ఇచ్చి చల్లించకూడదు. ఇప్పుడు మీరు వేరే వాళ్ళ కోసం చేసినప్పుడు అంటే మీరే చేయాలి, అది మీరు చేస్తేనే ఫలితం ఉంటుంది. అలా కాని పక్షంలో అంటే అది పూయడం చల్లడం ఇబ్బందిగా ఉంటే అత్తిపత్తి మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు అత్తిపత్తి మొక్క వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లతో పీకి తెచ్చుకోండి. మీరు కోరినటువంటి వ్యక్తి పేరు చేత ఓం క్లీం నమః, ఆ యొక్క వ్యక్తి పేరు మమః వసం హోం ఫట్ స్వాహ, ఈ విధంగా మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు ఆ యొక్క వేరును మంత్రించి ఆ యొక్క వేరును మీ దగ్గర ఉండేలా చూసుకోవాలి. మీ దగ్గర అంటే బ్యాగులో కానీ, బ్యాగులో కాదు, మీ చేతికి కట్టుకోవడమో లేకపోతే ఫ్యాన్ జోబులో పెట్టుకోవడమో మీ దగ్గరే పెట్టుకునే విధంగా చూసుకోండి. ఒకవేళ దుస్తులలో కూడా కట్టి పెట్టుకోవచ్చు. మొత్తానికి మీ శరీరం పైన ఉన్న వస్తువులలోనే ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టుకోండి. ఈ మూడు ప్రక్రియల్లో ఏ విధానం మీకు ఓకే అయితే ఆ విధానాన్ని ఆచరించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేసే రోజు ఆదివారమే అయి ఉండాలి. ఆదివారం సూర్యోదయ సమయంలో వెళ్ళి ఈ పని చేయండి. అంటే ముందు రోజు వెళ్ళి ఆ చెట్టు చూసుకుంటేనే ఆదివారం వెళ్ళి ఆ పని చేయగలుగుతారు. ఇది చేయడానికి వెళ్ళినప్పుడు ఆహారం ఏమీ తీసుకోకూడదు. అంటే చక్కగా తలస్నానం చేసుకొని మీ ఇష్ట దైవానికి నమస్కరించుకొని మీరు దేనికోసం వెతుకుతున్నారు అంటే వెళుతున్నారో ఇష్ట దైవానికి చెప్పుకొని వెళ్ళండి. ఆ రోజు నాన్ వెజ్, మద్యపానం అంటే ధూమపానం ఏమి తీసుకోకూడదు. నిష్టగా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మాత్రమే పరగడుపున వెళ్ళి చేసుకొని రావాలి. ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి కోరుకున్నటువంటి వ్యక్తులు వారి చేతిలో ఉండడమే కాకుండా చెప్పినట్టు ఉంటారు. ఇది ఏదో పెద్ద తంత్రమే కా ఏమీ కాదు. అంటే ఇది పెద్ద తంత్రాలు అని అనుకుంటున్నారు కదా, అలాంటిది ఏమీ కాదు. చిన్న రెమెడీసే అన్నమాట ఇవి. మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. సమస్యను తీర్చేటువంటి ఈ అత్తిపత్తి చెట్టును ఎంతో గొప్పగా పూజిస్తారంట. ఈ చెట్టును చీప్గా తీసి పారేయకండి. చెట్టును తప్పకుండా వినియోగించుకోండి. అత్తిపత్తి చెట్టే కదా అనేసి చాలా తక్కువైతే చేయొద్దు. ఎందుకంటే ఈ ఆకుతో అయితే చాలా ప్రయోగాలు అయితే చేయొచ్చు. నేనైతే ఖచ్చితంగా అయితే చెప్తున్నాను, మీరైతే ఈ ఆకుతో అయితే నేను చెప్పిన మంత్రాన్ని అయితే ఒకసారి అయితే చేసి చూడండి, మీకే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.